ఇవాళ పర్యటన సందర్భంలో కూడా గత గత కాలంలో చాలా సిన్సియర్గా పార్టీకి పనిచేసినటువంటి కార్యకర్త పోలీసులు వేధింపుల వల్లే ఆయన కూడా ప్రాణాలు కోల్పోయారని చెప్పని వైసీపీ ఆరోపిస్తుంది. నిజమేంట అసలు? నిజమేంటి అసలు ఇందులో?
సార్ ఇప్పుడు నేను కూడా నేను మీలాగే ఏదో కూటమి నేతలు ఏదో చేస్తారేమో అని చెప్పి అనుకున్నాను. యాక్చువల్ గా దీన్ని నేను చూస్తానంటే ఇవాళ సాక్షి పేపర్ లో వాళ్ళ మెయిన్ పేపర్ లోనే వేసినటువంటి ఆర్టికల్ అండి. వాళ్ళ మెయిన్ పేపర్ లోనే ఇది జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారు పరామర్శ ఏంటి చదివితే హెడ్డింగ్ చూడండి, కూటమి నేతలు పోలీసుల వేధింపుతోనే ఆత్మహత్య, ఆ కుటుంబీకులు చెప్పినటువంటి వాస్తవాలు. ఇది హెడ్డింగ్ చూస్తే ఏమనుకుంటామండి, నిన్న కాక మొన్న ఆయన చనిపోయి ఉంటాడు, ఎవరో వేధించారేమో, పోలీసులు ఏమో చేశారేమో అనుకుంటాం జనరల్ గా.
అవును.
అది కాదు, అంటే ఇది ఒక తప్పుడు స్టేట్మెంట్, ప్రజల్ని భ్రమింపు చేసే స్టేట్మెంట్. దీని లోపల చదివితేనంటే ఏముంది, కూటమి నేతలు దాడి పోలీసులు వేధింపు వల్ల పల్నాడు జిల్లా రెంటపాలెం ఉప సర్పంచ్ నాగమల్లేశ్వర ఆత్మహత్య చేసుకున్నారు. ఎప్పుడు చేసుకున్నారండి? గత గతేడాది జూన్ నాలుగున ఎన్నికల ఫలితాల సందర్భంగా బైండ్ ఓవర్ లో భాగంగా కొర్లకుంట నాగమల్లేశ్వరరావును సత్తెనపల్లి రూరల్ పోలీస్ స్టేషన్ తీసుకువెళ్లారు. గత సంవత్సరం జూన్ నాలుగున పోలీసులు తీసుకు అప్పుడు ఎవరంటే ముఖ్యమంత్రి
కౌంటింగ్ కౌంటింగ్ సమయంలో కౌంటింగ్ సమయంలో
కౌంటింగ్ సమయంలో తీసుకెళ్లారండి. ఆ అప్పుడు ముఖ్యమంత్రి ఎవరున్నారండి? చంద్రబాబు నాయుడు గారు ఉన్నారా? ఆయన బౌండ్ బైండ్ ఓవర్ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి, మీరేగా ఇన్ఛార్జ్, అప్పుడు రాజీనామా మీరు ఏం చేయలేదు కదా.
అవును
మరి మీ ప్రభుత్వ హయాంలోనే ఆయన్ని బైండ్ ఓవర్ కేసులో పోలీసులు తీసుకే బైండ్ ఓవర్ కేసులు ఎవరి మీద ఉంటుంది కేశవ్ గారు? జనరల్ గా కొంత క్రిమినల్ రికార్డు ఉన్న వాళ్ళకి, కొంత అసాంఘిక శక్తులు వాళ్ళకి.
అవును
మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే అతని క్రిమినల్ రికార్డు ఉందని చెప్పి నిర్ధారించి బైండ్ ఓవర్ కేసులు మీ ప్రభుత్వ హయాంలోనే పెట్టి బైండ్ ఓవర్ సందర్భంగా అతన్ని కౌంటింగ్ సందర్భంగా తీసుకెళ్లారు అంటే ఆ నేరం, ఆ పాపం ఎవరిది? అతని నేర చరిత్రుడు అవునా కాదా? మీ ప్రభుత్వ హయాంలోనే.
అవును,
నిన్న కన్నా లక్ష్మి గారు చెప్పారు, ఆయన మీద రెండు కేసులు ఉన్నాయి, రెండు వేల పదిలో ఒక క్రిమినల్ కేసు, రెండు వేల ఇరవై రెండులో ఒక కేసు. రెండు వేల ఇరవై రెండులో ముఖ్యమంత్రి ఎవరండి?
జగన్మోహన్ రెడ్డి గారు.
ముఖ్యమంత్రి మీరు కాదా? మీ హయాంలోనే ఆయన మీద కేసు ఉంది అంటే క్రిమినల్ రికార్డు ఉందనే కదా ఎస్టాబ్లిష్ అయింది. జూన్ నాలుగు చంద్రబాబు నాయుడు సంబంధం ఏంటి? ఆ తర్వాత దీంట్లో ఏం రాశారు? ఆ ఏంటి వాళ్ళ కుటుంబం అతను ఏదో పోలీసు తీసుకెళ్లారంట, అతను పోలీసులు వెళ్ళొద్దన్నారంట, ఏదో ఇంటి మీద దాడి చేశారంట, ఎవరు టీడీపీ జనసేన నాయకులు ఇతని ఇంటి మీద దాడి చేశారంట, దానికి మనస్తాపం చెందట. గత గతేడాది జూన్ ఆరున గడ్డి మందు తాగి ఆత్మహత్య యత్నం చేసి ఆసుపత్రిలో జూన్ తొమ్మిదిన మృతి చెందారు. ఏంటి వారి ఇంటి మీద ఎవరో ఏదో చేస్తారట, ఆ మనస్తాపం చెందేసి ఎక్కడికో వెళ్ళిపోయారంట, జూన్ ఆరున తాగారట. ఇది నమ్మచ్చా అండి? ఒక క్రిమినల్ రికార్డు ఉన్న వ్యక్తి, ఒక ఉప సర్పంచ్ ఇంటి మీద ఎవరో ఏదో చేశారంటే ఎక్కడికో వెళ్ళి మందు తాగి చనిపోతారా, లేకపోతే ఏసిన ఇంటి మీద వెళ్ళి పోరాడతారా? ఏంటి అబద్ధం? అదే రోజు అండి కేశవ్ గారు, మీరు ఇంకోటి కూడా గమనిస్తే పక్క జిల్లా ఏలూరు జిల్లా, ఏలూరు జిల్లా నూజివీడు మండలం ఆ తూర్పు దిగవల్లి గ్రామం వేణుగోపాల్ రెడ్డి, ఇతను ఇతను కూడా ఆత్మహత్య చేసుకున్నాడు, వైసీపీ నేత. ఈ రెండు తెలుసా, ముప్పై కోట్లు జగన్ గెలుస్తాడని చెప్పి ముప్పై కోట్లు బెట్టింగ్. ఈ నాగమల్లేశ్వరరావు కూడా నాలుగైదు కోట్లు బెట్టింగ్, జగన్మోహన్ రెడ్డి గెలుస్తారు, why not one seventy five మా నేత, మరమ తెచ్చిన నేత.
ఓకే,
అతను ఆ బెట్టింగ్ కాసి డబ్బులు ఇవ్వలేక ఎవరైతే అతని వెనకాల పడ్డ డబ్బులు ఇవ్వమని అందక వేధింపుదారుగా ఆత్మహత్య చేసుకున్నాడు.
రైట్
ఈ వేణుగోపాల్ రెడ్డి కూడా అదే, కావాలంటే రికార్డ్ చూసుకోండి. ఇలాగా కౌంటింగ్ రిజల్ట్స్ వచ్చాకంటే వారం పది రోజుల్లో అనేక మంది వైసీపీ కార్యకర్తలు బెట్టింగ్ లో కూరుకుపోయి డబ్బులు ఇవ్వలేక ఆత్మహత్య చేసుకున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాను, ఈ ఆత్మహత్యల మీరు చేసిన హత్యల? మీ యొక్క నేతలకి మీరు ఏదైతే తప్పుడు సమాచారం ఇచ్చి వారిని హత్య గావించిన హత్య గావించారు అని నేను మిమ్మల్ని ఆరోపిస్తాను. ఎందుకంటే మీరు యొక్క తప్పుడు సమాచారం one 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 seven one one seven అని చెప్పేసి మీ నేతల్ని మీరు రెచ్చగొట్టి ఆ బెట్టింగ్లు కాసే కాసే విధంగా ఆ క్రిమినల్ రికార్డులో ఉండే విధంగా చేసి మీరు ఆ కుటుంబానికి శోక సముద్రంలో ముంచినటువంటి పాపం మీది కాదా?
okay.